వైసీపీ పాలన అధికారంలోకి వచ్చిన వెంటనే కూల్చిన ప్రజావేదిక ప్రాంతంలోనే నేడు కూటమి ప్రభుత్వం ప్రజలకు పూర్తి న్యాయం చేయటానికి పూనుకుందని తెలుగుదేశం పార్టీ నగర నాయకులు ఊట్ల సురేందర్ నాయుడు వెల్లడించారు. tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వచ్చిన ఒక్క నెలలోనే ఎన్డీఏ పాలనపై ఫేస్బుక్, యూట్యూబ్లలో విమర్శలు చేయటం హాస్యాస్పదంగా ఉందన్నారు. సస్యశ్యామలంగా ఆంధ్రప్రదేశ్ను మార్చడానికి తమ నేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు కృషి చేస్తున్నారని కొనియాడారు. వైసీపీ పాలనలో కబ్జాలు, అవినీతి, దోపిడీలతో దోచుకోవటమే తప్ప ప్రజలకు ఉపయోగపడ్డ పనులు చేయలేదని విమర్శించారు. సుపరివంతమైన పాలన కావాలంటే వేచి ఉండాలని పిలుపునిచ్చారు.
ఈరోజు మనము ముప్పై రోజులైంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి. ముప్పై రోజుల్లో దాదాపు ముప్పై పథకాలు ఏదైతే చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్న సందర్భంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అన్నిటినీ కూడా ఒకవైపు నెరవేర్చుకుంటూ, అదేవిధంగా సంక్షేమం పథకాలు ఒకవైపు, అభివృద్ధి ఇంకొక వైపు, రెండింటినీ కూడా బేరీజు చేసుకొని అధికారం చేపట్టిన రోజు నుండి ఈ రోజుటి వరకు కూడా నిర్విరామంగా ప్రతి విలేజీ ప్రతి దగ్గర కూడా టచ్ చేసుకుంటూ, మొన్నైతే భోగాపురం ఎయిర్పోర్టు వెళ్ళడం జరిగింది. అక్కడ భోగాపురం ఎయిర్పోర్టు అభివృద్ధి చేస్తే మనకు శ్రీకాకుళం వరకు, విజయనగరము, శ్రీకాకుళం అన్నీ కూడా మనకు ఏదైతే విశాఖపట్నంలో కలిసిపోయేటట్టు అభివృద్ధి జరగాలని చెప్పి చేయడం, దాని తర్వాత సిఐఐ మీటింగ్లో చేసుకోవడం, ఏదైతే చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత యువకులు ఉన్నారో వీరందరికీ కూడా ఈ ఐదు సంవత్సరాలలో ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఒక దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్తూ.